ఈ Bigg Boss season 9 hype పెంచడానికి ఎలాగైనా సరే ఏదైనా చేసి టీఆర్పీ రేటు పెంచాలని బిగ్ బాస్ యాజమాన్యం ఎంతగానో ట్రై చేస్తున్నారు. ఇక ఇందులో భాగంగానే అన్ని సీజన్స్ ఒకెత్తైతే సీజన్ 9 చాలా డిఫరెంట్ గా ప్లాన్ చేశారు. ఇక విషయం పక్కన పెడితే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో 7వ వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే జరిగింది. ఈ టాస్క్ లో భాగంగా ప్రస్తుతం ఇంకా 2 లెవెల్ టాస్క్స్ ఉన్నాయి. ఈ టాస్క్ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కాకుండా ఎక్స్ కంటెస్టెంట్స్ అయిన అమర్దీప్ ని అలాగే అర్జున్ అంబటిని ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్ లో పంపించారనే చెప్పాలి. ఇక వీళ్ళిద్దరిని చూసి హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఆనందం వ్యక్తం చేశారనే చెప్పాలి. ఇక ముందుగా అర్జున్ అంబటి అయితే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ యొక్క గేమ్ గురించి వాళ్ళల్లో ఏం మార్చుకోవాలనేది కూడా క్లియర్ కట్ గా చెప్పుకొచ్చాడు. ఇక ఇమాన్యుయల్, అర్జున్ అంబటి చాలా మంచి ఫ్రెండ్స్, అలాగే తనూజ కూడా. ఇక ఇందులో భాగంగానే ఇమాన్యుయల్ కోసం ఏం చెప్పాడు అంటే, ఇమాన్యుయల్ నీ కామెడీ టైమింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందిరా, ఏమైనప్పటికీ కూడా బిగ్ బాస్ హౌస్ లో అందరినీ నవ్వుతూ నవ్విస్తూ ఉంటున్నావు చూడు, సూపర్. కానీ ఈ మధ్యన నువ్వు నీకు ఒక పేరు కూడా వచ్చింది, నారద మునీశ్వరుడని. ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ అంటే అదేంట్రా అంటే ఎందుకో చెప్పాలనిపించి చెప్పానురా అంటూ ఇంటి అర్జున్ అంటే అర్జున్ ఏం చెప్పాడు అంటే క్లియర్ కట్ గా నువ్వు ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ చెప్తున్నావు, నీకు ఈ పేరు వచ్చింది కాబట్టి మార్చుకో అంటూ మొత్తానికి చెప్పుకొచ్చాడు. ఇక ఇందులో భాగంగానే తనూజ దగ్గరకు వచ్చి, తనూజ తల్లి ఎలా ఉన్నావు, నీ హెల్త్ ఎలా ఉంది అంటే బానే ఉంది అబ్బా పర్వాలేదు అంటూ చెప్పుకొచ్చింది. తనూజకి ఏం చెప్పాడంటే అర్జున్, తనూజ నీ గేమ్ పరంగా అంతా బాగున్నప్పటికీ కూడా అనవసరంగా అరుస్తూ ఉంటున్నావు కదా, సో నువ్వు అనవసరంగా అరద్దు, పాయింట్ ఉంటేనే నీ వాయిస్ని రేస్ చేయి, మిగిలిన టైంలో నువ్వు అసలు నీ వాయిస్ని రేస్ చేయొద్దు. అంతేకాకుండా ఆయన దానికి కాని దానికి గొడవ పడుతూ ఉంటావు, చిన్నదానికి పెద్దదానికి. ఇవి గాని నువ్వు నిజంగా సరిదిద్దుకుంటే బిగ్ బాస్ సీజన్ విన్నర్ నువ్వేరా, రాసి పెట్టుకో. ఇంకొక విషయం తెలుసా, నీ గేమ్కి నేను పెద్ద ఫ్యాను అంటూ అర్జున్ చెప్పడంతో ఇక హౌస్లో ఉన్న మాధురి అయితే గనక విజిల్ సౌండ్ అంటే ఇలా ఉండాలి అంటూ విజిల్ వేస్తుంది. ఇక పక్కనే ఉన్న రమ్య దగ్గరికి వెళ్ళాడు అర్జున్. అమ్మ రమ్య, వచ్చి 2 వారాలు అవలేదు గాని చిచ్చుబుడ్లాగా భలే వెలిగిస్తున్న హౌస్లో ఉన్న వాళ్ళని, నువ్వు గేమ్ పరంగా బాగానే ఆడుతున్నప్పటికీ కూడా కొంచెం మాట పరంగా కూడా బాగుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నానంటూ కొంచెం ఏది ఏమైనా సరే నువ్వు ప్రవర్తించే తీరు, మాట్లాడే విధానం బాగుండాలి అంటూ క్లియర్ కట్గా చెప్పుకొచ్చాడు. ఇలా అర్జున్ ఒక్కొక్కరి గురించి చెప్పుకుంటూ వచ్చి వాళ్ళకి బిగ్ బాస్ హౌస్ లో ఒక టాస్క్ పెట్టారు. ఈ టాస్క్ ఏంటంటే బాణం గుచ్చరా సాహస వీరుడా అని. ఇక ఇందులో భాగంగానే అక్కడ ఒక గార్డెన్ ఏరియాలో ఏర్పాటు చేశారు ఒక యారోని. ఇక ఎవరైతే ఎంత దూరం ఆ యారోతో అక్కడ ఉన్న దాన్ని టచ్ చేస్తారో వాళ్ళు ఈ టాస్క్ లో విన్నర్ అంటూ కొత్త టాస్క్ పెట్టారు అర్జున్ అలాగే అమర్దీప్. మరి ఈ టాస్క్ లో సంజన టీం గెలుస్తుందా లేకపోతే మాధురి టీం గెలుస్తుందా అనేది కామెంట్ చేయండి. మరి ఏది ఏమైనప్పటికీ కూడా అర్జున్ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి తనుజ నువ్వే విన్నర్, నువ్వు గనక గేమ్ బాగా ఆడితే నీ అంత తోపు హౌస్లో లేరు అని చెప్పిన దానిపై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. ఇదంతా కూడా మరి ఎపిసోడ్లో అయితే చూపించరు, ఎందుకు అంటే లైవ్లో ఆల్రెడీ హింట్ ఇచ్చేసాడు కాబట్టి మరి అది ఎపిసోడ్లో చూపిస్తారా లేదనేది చూడాల్సి ఉంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.